Hi viewers, గతంలో నేను పలు సందర్భాలలో చెప్పున్నాను, మనం ఒక అమ్మాయిని ప్రేమించిన లేదు ఆ అమ్మాయి మనల్ని ప్రేమించిన ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ పెళ్ళికి ఒప్పుకుంటారా లేదా, ఒప్పుకోకపోతే ఒకవేళ మన కాలం మనం నిలబడ్డాం వేరే చోటుకు బతుకుతామని అనుకుంటే అలా లేచిపోయి వెళ్ళిపోతే అటు వాళ్ళు చెటు వాళ్ళని ఇబ్బంది పెడతారు, ఇటు వెళ్ళు అటు వాళ్ళని ఇబ్బంది పెడతారు, అది ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఇవన్నీ మీరు చెక్ చేసుకున్నాకే ప్రేమ పెళ్ళి లేచిపోవటాలు ఇవి చేయండి రా బాబు అని మాట్లాడుకున్నాం. సీరియస్లీ మంజునాథ్ అనేవాడు పుష్ప అనే అమ్మాయిని ప్రేమించాడు. ఎక్కడ? కర్ణాటకలో హవేరీ జిల్లాలో అలమెల్లాపురము సమేత ఊరు పల్లెటూరు వదిలేండి, హవేరీ జిల్లా. ఈ మంజునాథ్ పుష్ప ప్రేమించుకున్నారు కదా. ఈ మంజునాథ్ వాళ్ళ అమ్మ హనుమంతవ్వ, ఈ అమ్మ వయసు యాభై సంవత్సరాలు. మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు లేచిపోయి వెళ్ళిపోయారు. ఇక అమ్మాయి తరఫు బంధువులు ఉన్నారు కదా, వచ్చి పాప ఈ హనుమంతవ్వని బయటికి లాక్కొచ్చి కరెంటు పోలికి కట్టేసి దారుణ దారుణం కొట్టారు. ఈలోపు ఎలానో పోలీసులు ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇక ఆగ మేకల మీద వాళ్ళు వచ్చారు. వచ్చి అట్టకట ఆమెను కాపాడారు. ఏం జరిగింది ఏంటమ్మంటే జరిగింది మొత్తం చెప్పింది. ఈ మంజునాథు ఈ పుష్ప వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఈ అమ్మాయి మీద దాడి చేసిందేమో అమ్మాయి తరఫు వాళ్ళ బంధువులు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ మీకు తెలుసు. దాంతో కేసు పెట్టారు. Then section three twenty four, section three fifty four, five nought four, five nought six, thirty four read with ఎన్ని పెడితే ఏమండి, గబక్కన పోలీసులు రావడానికి లేట్ అయితే ఆ పరిస్థితి ఏమయ్యేది అసలు? సో వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ అర్థమైందా? దయచేసి పుణ్యం ఉండిదిరా బాబు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. మరాఠీలో ఒక మూవీ వచ్చింది, ఆ తర్వాత బాలీవుడ్ కూడా రీమేక్ కూడా చేశారు. ఇదే లవ్ రిలేటెడ్. వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి హైదరాబాద్ వచ్చి బతుకుతూ ఉంటారు. మేము మారిపోయాం అన్నట్టుగా ఇక్కడికి వస్తారు. చివరికి నమ్మించి దారుణంగా చంపేసి వెళ్ళిపోతారు. సీరత్తో సీరత్తో ఏదో ఉండేది సినిమా. సో వీడిని మరలా చెప్తున్నా, అట్రాక్షన్, ఇన్ఫాచ్యువేషన్, తర్వాత లవ్, ఫ్రెండ్షిప్ ఇవన్నీ ఎట్లయినా ఉండనివ్వండి, బట్ రియాలిటీ అనేది క్రాస్ చెక్ చేసుకోండి. అమ్మాయి తరఫులు ఎలా ఉంటారు, అబ్బాయి తరఫులు ఎలా ఉంటారు, రేపు రోజు పెళ్ళికి ఒప్పుకోకపోతే మనం లేచిపోతే పరిస్థితి ఏంటి, ఇంట్లో తెలిస్తే పరిస్థితి ఏంటి, ఇవి తెలిసాక ఒక అడుగు ముందుకేయండి. లేదంటే మూసుకొని ఎక్కడికోళ్ళు అక్కడ శుభ్రం కూర్చోండి, లేదంటే ఎవరి పనులు చూసుకోండి.